కీర్తి వచ్చావా అక్క ఎప్పటికైనా నువ్వు వస్తావని తెలుసు నీ కోసమే మొండిగా బతుకుతున్నాను నీ కాపురంలో నిప్పులు పోసాను అక్క అందుకే నా బతుకిలా నిప్పులు పాలయ్యింది కీర్తి నిన్ను అక్క అని పిలిచే అర్హత పోగొట్టుకున్నాను అసలు మీలాంటి వాళ్ళ ఫ్యామిలీలోకి నాలాంటి పెళ్లి అనే అమ్మాయిలు అడుగు పెట్టి అక్క అని ముగిస కలిపినప్పుడే నన్ను అక్క అనడు కాదు మా ఆయన్ని అన్నయ్య అని పిలవమని ఎందుకు చెప్పరక్క ఎందుకు ఎందుకక్క అమాయకంగా నాలాంటి వాళ్ళని నమ్ముతారు రోజు జరిగిందేమిటి చైతన్ ఏం ప్లాన్ చేశాడు మా మావయ్య చంపింది ఎవరు చెప్పు కీర్తి ప్లీజ్ చెప్తాను అంత చెప్తాను చెప్తానక్క అంత చెప్తాను మాకు ఆకులిగా ఉంది ఉండండి పాలు తీసుకొస్తాను శోభనం రాత్రి నువ్వు పాలు తెస్తే నేను తాగాను ఈ రాత్రి వెరైటీగా నేను పాలు తెస్తాను నువ్వు తాగాలి ఓకే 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 నేను తర్వాత అవుతాను ముందు ఓకే నన్ను హలో పోలీస్ స్టేషన్ నుంచా నేను శాంబయ్య వాళ్ళ మావయ్యని మాట్లాడుతున్నాను ఏమిటి ఐఎస్ఐ ఏజెంట్ ఆచూకీ దొరికిందా తను బయటికి వెళ్ళింది లేదు సెల్ కూడా తీసుకెళ్ళలేదు ఓ అలాగా అయితే నేనే వెళ్ళి ఇన్ఫార్మ్ చేస్తాను అయింది భర్తను చంపిన హంతకురాలిగా పోలీసులు రేపు నా భార్యను అరెస్ట్ చేస్తారు నేను చనిపోయినట్టుగా రికార్డ్స్ లో రాసుకుంటారు సరే సరే ముందు సంతకాలు కూడా పెట్టాయి త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం సంతకం పెట్టు డబ్బేది రెడీగానే ఉంది తమ్ముడు నాకు తెలుసయ్యా నువ్వు డబ్బు కోసమే మాతో చేతులు కలిపేవని అందుకే మా మీద కంప్లైంట్స్ అన్ని మాఫీ చేసినందుకు రెండు కోట్లు పవర్ ప్లాంట్ మాకు శాంక్షన్ చేసినందుకు ఐదు కోట్లు విజిలెన్స్ ఆఫీస్ తను చంపింది మేమేనని నీ పెళ్ళని తయారు చేసిన ఫైల్ మాకు ఇచ్చినందుకు మూడు కోట్లు మొత్తం పది కోట్లు ఐఏఎస్ ఆఫీసర్ గారు జీవితాంతం కష్టపడిన దొరకనంత డబ్బు ఒక్క రాత్రిలో సంపాదించం ఈ డబ్బంతా ఏం చేసుకుంటావయ్యా పది కోట్లు సంపాదించి జీవితాన్ని ఆనందంగా అమ్మాయిలతో ఎంజాయ్ చేయాలని చిన్నపంచి నా లైఫ్ అంబిషన్ అందుకే సిన్సియర్ ఆఫీసర్ ఈ అవకాశం కోసం ఎదురు చూశాను ఇక కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాను గుడ్ బై గుడ్ బై టు ఆల్ చీకట్లో నువ్వు చేస్తున్న పాపం బయటపడిందని షాక్ అయ్యావా చిన్న అయ్యే అవినీతికి తాకట్టు పెట్టిన నీలాంటి కొడుకు తండ్రి నా మీద నాకే ఆసంగేస్తుంది అక్రమ సంపాదన కోసం భార్యని చేస్తావా ఇప్పుడే వెళ్ళి సాంభవితో అంతా చెప్పేస్తాను మిమ్మల్ని వదిలిపెట్టండి రా మీ అంత చూస్తాను అమ్మా అమ్మా నేనేమైనా తొందరపడ్డానా ఇంకొక క్షణం నువ్వు చంపడం ఆలస్యం చేస్తుంటే ఆ పని నేనే చేసి పదండి నువ్వు బయట తను ఆటలు సాగవని డ్యూటీలో భర్తనైనా క్షమించవని నిన్ను జైలు పాలు చేశాడు నా తర్వాత ఇంకో దాన్ని వల్లో వేసుకున్నాడు ఇదేంటి అని అడిగినందుకు గ్యాస్ స్టవ్ లీక్ చేసి నా ప్రాణం తీయడానికి కూడా సిద్ధపడ్డాడు ఏడడుగులు నడిచి ఏడేళ్లు కాపురం చేసి నన్నే వదిలించుకున్నప్పుడు మోస్తరాక మీలాంటి వాళ్ళు మోసం చేయడాన్ని మీరెందుకు ఆలోచించరు కీర్తి చైతన్ ఇప్పుడు ఎక్కడున్నాడు ఏదో హోటల్ కొని సెటిల్ అవ్వాలని దాన్ని బాబుని తీసుకొని గోవా వెళ్ళాడు బాబునైనా బాగా చూసుకుంటున్నాడా బాబు పేరు మీద బ్యాంకులో ఉన్న డబ్బు ఇంకో ఆరు నెలలకు మెచ్యూర్ ఆ తర్వాత బాబు చేస్తాడో నని భయంగా ఉంది బాబుని కాపాడుకో బాబు జాగ్రత్త వాడిని ఇలాగ వదిలేస్తే ఎంతో మంది ఆడవాడు చిత్తికి నిప్పు పెడతాడు వాడిని వదిలేస్తాడు చాక్రా నన్ను చెప్పు మీ ఇంతకాలం నేను రీసెంట్ గా ఉన్నందుకు చాలా ఆనందంగా ఉంది ఐఎమ్ వెరీ లక్కీ ఎందుకని లేకుంటే నీలాంటి అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకునే అదృష్టం దొరికేది కాదుగా ఇంతకి మనం పెళ్లి ఎప్పుడు చేసుకుందాం నువ్వు ఎప్పుడంటే అప్పుడే రాయ్ ఎవరు నువ్వు తాళి కట్టించుకున్న పాపానికి ఇతని భార్య అని నా కొడుకు కోసం వచ్చాను పెళ్ళైన పెళ్ళయిన మనుద ఒప్ప బిడ్డకి తండ్రివే నమతలే అని చెప్పి మోసం చేస్తావా చిన్న దే నువ్వు నాలుగేళ్లు జైల్లో ప్రతి క్షణం చిత్రహింస అనుభవించాను దానికి నేనెంత ఫీల్ అవ్వాలి అందులో నా తప్పేం లేదు ఇన్సూరెన్స్ డబ్బుతో నువ్వు బాబు సుఖంగా ఉంటారనే నేను అలా చనిపోయినట్టు చేశాను అంతేకాని నిన్ను అనుమానిస్తారనుకోలేదు మరి కీర్తి విషయం కీర్త అదొక పీడకల అందుకేగా చంపేశా నేను చెప్పడం ఏంటి అది కీర్తి నాకు అంతా చెప్పింది నా కొడుకు ఎక్కడున్నాడు చెప్పు ముందు నేను విను విన్నాను ఇంతవరకు నువ్వు చెప్పింది చాలా విన్నాను ఇప్పుడు నేను చెప్తాను నువ్వు విను నా కొడుకు విజుని నాకు అప్పు చెప్పు నేను తర్వాత ఫోన్ చేస్తాను ఎక్స్క్యూజ్ వినోద్ కమింగ్ ఫ్రమ్ ఆంధ్ర హాయ్ ఎక్కడైనా చూసారా లేదు ఈవిడ మిస్సెస్ శాంభవి ఐపీఎస్ షీఈస్ వాంటెడ్ బై ద పోలీస్ ఒకవేళ ఈవిడెక్కడైనా మీకు కనిపించినట్లయితే మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేసి చెప్పండి గోవాలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్స్ లోను ఈవిడ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం నాట్ ఓన్లీ దట్ ఇక్కడున్న అన్ని హోటల్స్ లోను ఎంక్వైరీ చేస్తున్నాం ఓకే ప్లీజ్ కోఆపరేట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ औरत को कहीं देखें? नहीं देखे सर तुम नहीं सर ए, ए, दे। ते श्तर ते श्तर ते बहुत हो गया साहब पहले पैसे दो हेलो क्या हुआ क्या हो रहा है ए, ये, ये आपका आदमी है क्या इधर देव बिल हम देखो आपके आदमी गंदी लैंग्वेज में बात कर रहा है